సూపర్ కన్నయ్య, కన్నయ్య తిప్పైతే హాయ్ ట్రైనింగ్ ఇస్తుండు.
పట్టుకో.
ఇటు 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 ఇటు.
ఇటు ఇటు.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా
ఉమ్, తిప్పు.
గట్టి గట్టిగానే వచ్చేసింది.
బాగా టైట్ చేస్తున్నాడా? ఆడే చెప్పిండు కదా నట్లు కూడా ఇప్పటిదాకా అన్నీ నేర్పిస్తుండు వాళ్ళయ్యా నట్లు తిప్పడము. కొంచెం ముందు జరుగు బాబు, బాబు చిట్టి చిట్టి బాబు నువ్వే కొంచెం ముందు జరుగు, ఫోన్లో పడతలే.
అయిపోయిందా?
ట్రైనింగ్ ఇస్తుండు అన్నమాట అందరికీ. ఫ్యాన్ ఎట్లా బిగించాలి, అమ్మో తెలంగాణ కాదు ఇది ఆంధ్ర, ఫ్యాన్ ఎట్లా ఫిట్ చేయాలి అని చెప్పి ఆ నట్లు ఎట్లా వీకాలి అని కొడుకుకు నేర్పిస్తుండు. అలా కూతురు కూడా పక్క నుండి నేర్చుకుంటున్నారు అనమాట. తండ్రి నేర్పుతున్నాడు ఇక్కడ, ఎందుకంటే పిల్లలకి అన్నీ రావాలని నేర్పుతున్నాడు పిల్లలకి.
ఉమ్, జరుగు.
ట్రైనింగ్లో ఉన్నాడు అనమాట, ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నారు ఇప్పుడు అందరూ.
పాప పాప అంట చూద్దాం.
మా వాడితో నా నట్లు ఇప్పించిండు, వాడితోనే ఫిట్ చేయించిండు ఇప్పుడు.
కానీ జరు.
ఉమ్,
ఎందుకంటే కొంచెం హెల్ప్ చేసింది, మరీ మొత్తం వాని మీదే డిపెండ్ అంటే ఫస్ట్ టైం కదా, ఎవరికైనా రాదు.
పట్టుకో. ఉమ్, తిప్పు. ఆ, తిప్పు.
చిన్న కూతురు కూడా వచ్చింది నేనా నేనా అని, అది కెమెరా చూసింది, వీడియో పెట్టేసిన అని చెప్పి వాళ్ళన్న క్రెడిట్ పోతుంది, కూ వచ్చింది.
ఇటు ఇటు తిప్పాలి, అటు కాదు. ఇటు ఇటు ఇటు. ఆ, జర వద్దు కదా. ఆపు ఆపు. ఇది ఇది
ఇదేంటి మా
ఇప్పుడు చిన్న కూతురు తిప్పుతుంది.
అది అవసరం లేదు అది. ఆ, తిప్పు.
ఒక్కొక్క రెక్క ఒక్కొక్కరు ఫిట్ చేస్తారు అనమాట.
నేనైతే చేయను చేయలే, ఒకటి నాన్న చేసిన.
అదే ఒకటి నాన్న, ఒకటి తమ్ముడు, ఒకటి చెల్లె చేస్తుంది.
నేనంత
నీకు మళ్ళీ నెక్స్ట్ ఫ్యాన్ రిపేర్ అయినప్పుడు మళ్ళీ నీకు నెక్స్ట్ ఆప్షన్ ఏకంగా
ఫ్యాన్ పెడితే తీసేయడం
ఉమ్, తీసి బయట పెట్టు.
నీకు పైన ఫిట్ చేసేది నేర్పుతాడు అప్పుడు.
వద్దు అంత నేను పొట్టిగానే ఉండ.
అంత పొట్టిగా ఎందుకు ఉంటుంది స్వీటీ, పెరగవా?
పెరిగేటప్పుడు చూద్దాం తీ.
అయ్యా శుద్ధమే, నువ్వెట్లా చూసుకుంటావు నీది నీకు తెలియదు కదా.
ఉమ్, ఇక్కడ పెట్టు.
బాగానే తీసింది పాప.
ఏ
అమ్మో
ఆగాగు అన్నది. మళ్ళీ మళ్ళీ నీకు
ఒకటి అన్న ఒకటి నువ్వు
ఒకటి అన్నా ఒకటి నువ్వు తీయమ్మా,
పెట్టు.
తీయ. పాత ఫ్యాన్, పాత ఫ్యాన్ నువ్వే తీయాలి పాప.
పడేయకండి.
అంటే నేను తీత మీరు అన్నీ తీయొద్దు.
నేను కూడా తీస్తాను, నువ్వు ఒకటి దాకా తీస్తావా?
ఇటు. ఉమ్, తిప్పు.
అది పోగొట్ట
పోగొట్టుకే పోగొట్టుకు.
అబ్బా జాగ్రత్త పెట్టే మొగోడమ్మ ఈడు, పోగొత్తకే పోగొత్తకు అంటుండు వీడంత జాగ్రత్త. అబ్బాబ్బాబ్బా
అట్లా కలికకే
ఇక చేతి లా లాస్ట్లో చేతితో తిన్నాను ఇక ఏం కాదు.
చేయి చేయి మీద పడతా నాన్న పాప.
ఉమ్, దొరికి ఇది పెడదాం.
అంతే.
కింద పడాయి అక్కడ.
నేను పెడతా.
కొద్దిగా కాలు పక్క పెట్టు.
ఇద్దరు పాప, ఇంకా జరు, ఇంకా జరు, ఇంకా జరు. బా ఎప్పుడైనా చేసుకున్నది వెళ్ళు.
ఏ
ఇప్పుడు కన్నయ్య నెక్స్ట్ వాడే ఫిట్ చేస్తాడు.
అది
ఏమనక ఉండు, వాడు పెడి వస్తుండు దగ్గర కాగు, ఆగబ్బా వాడు వాడు పెడతాడు, ఆడే పెడతాడు.
బోర్డు తీరా, అది దీంట్లో పెట్టాలి.
అగో
ఆడి ఎంత నేర్చుకుంటా.
ఆడికి ఒకటేసారి చూపించాలి, రెండోసారి వాడే చేస్తాడు.
ఆగు. ఆగరా.
Only once.
Next ఫసక్ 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 అనమాట.
నేను
ఏంది అది నువ్వు?
అది అది కూడా ఆడుతుందంట.
ఉమ్, అదేది ఇంకోటి.
పడతావా?
అరే రే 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 కొట్లాడుకోవద్దు.
ఏం కూడా ఏ కన్నయ్య అటే.
బిగి.
పాప అప్పుడే తీస్తున్నావు, పైకి పెట్టేటప్పుడు పెట్టాలి.
ఎంత సీరియస్గా సిన్సియర్గా చేస్తుండు
ఇంట్లో బిగి.
సిద్ధు.
కష్టపడింది.
అయిపోయినా
మళ్ళీ బిగుతా లేదు, బిగి.
నువ్వు మా ఫిట్ ఫిట్ చేయి, నాన్న టైట్గా ఫిట్ చేస్తాడు.
అపతియే
అది అడిగింది.
ఏ పత్తే వెంకట
అమ్మో వాళ్ళ చెల్లెకి కూడా ఇస్తుండా, ఛాన్స్ ఇస్తుండు.
వెంకట్ ముందు కాదు వెంకట
ఆహా, అటు అటు అటు, కరెక్ట్ కరెక్ట్.
అమ్మో రైట్ రైట్ లెఫ్ట్ లెఫ్ట్.
Right.
ఇంకా
ఇంకేం ఫిట్ చేస్తావయ్యా, అటు ఇటు చూస్తున్నా.
ఉమ్,
అది కూడా ఎత్తావా?
ఇప్పుడు టైట్ చేయి, డాడీ టైట్ చేస్తాడు. అన్ని నట్లు ఒకసారి టైట్ చేసేస్తే ఫిట్ చేయాలి. మా ఫ్యాన్ బెడ్రూమ్లో ఫ్యాన్ రిపేర్ వచ్చింది, దాని మీద బేరింగ్ ఏంటంటే కొత్త ఫ్యాన్ కొనుక్కొచ్చిండు. ఇక ఈ ఫ్యాన్ వాడు ఫిట్ చేపిస్తాడు, ఫిట్ చేసేస్తే అయిపోతుంది.
ఏ కొడతా గుండె మీద, గుండె మీద కొడుతుందా?
అబ్బా నానా పాప ఇది కొలిచింది నా మీద.
ఉమ్.
గుండె మీద కొడుతుందంట పాప.
వద్దు నా దెబ్బ తాకుతుంది.
ఏ
ఏంది మళ్ళీ దాటి కొనుకొచ్చినావా?
అవేం తీయద్దు, లైట్ కాదు అది.
ఫ్యాన్ వే స్మైలీ, నువ్వు ఆడ పాత ఫ్యాన్ చూస్తే తెలుస్తుంది, దాని మీద వస్తాయి ఇట్లా కప్పుల్లాగా. ఎట్లుంది కన్నయ్య, బాగుందా? నేర్చుకున్నావా? కొత్త ఫ్యాన్ దగ్గర అట్లా రెక్కలు తీసి అట్లా ఫిట్ చేయాలని అట్లా కూడా వీకి. ఓకే, తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ కూడా చూపిస్తాడు మీ నాన్న,
అది కూడా నేర్చుకోండి.
నేర్చుకోండి. అగో ఏవో అగో చూడు కానీ అక్కడ చూడు, మీరు కొట్లాడిన తర్వాత అక్కడ చూడు, అగో నాన్న ఇది చేస్తున్నాడు.
అది మన వల్ల కాదు కానీ చూసుకో.
మన వల్ల ఎందుకు స్వీట్, ఏదైనా చేస్తేనే వస్తుంది, కాదు అనేది ఏది ఉండదు.
నిద్ర మబ్బుల నుంచి లేచినాం.
రాదు అన్నది రాజా పని అని అందరు అట్లా అంటారు, కానీ చెయ్యాలి, ప్రతి దాన్ని ప్రయత్నం చేయాలి.
ఉమ్, పద బెడ్రూమ్లోకి వెళ్దాం పద.
నాదా నిద్ర
ఫ్యాన్ ఫిట్ చేయండి ఇక పోయి. సో ఇది ఈరోజు వీడియో. మా వాళ్ళు అయితే ఫ్యాన్ ఎట్లా అంటే రెక్కలు ఎట్లా ఫిట్ చేయాలి అవన్నీ కొత్త ఫ్యాన్ అని చెప్పి మా ఆయన నేర్పించిన మా పిల్లలకి.
అవి అవసరం లేదు పాప, అవి ఏడా పెట్టి.
నెక్స్ట్ వాడు పైన ఫిట్ చేస్తాడు తీసుకుపోయి, మా ఆయన ఫిట్ చేస్తాడులే, పిల్లలతో కాదులే.
నానా
కానీ ఇది ఈరోజు వీడియో.
ఉమ్.
Bye bye.
ఎలాగినాయి.
కానీ బాయ్ చెప్పు, కూర్చో కూర్చో కింద కూర్చో, బాయ్ చెప్పు ఫ్రెండ్స్ అందరికీ.
Bye
కింద కూర్చొని చెప్పురా, కనిపిస్తలేవు. Bye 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 bye.
bye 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 see you
నేను బాగా ఫిట్ చేసిన చెప్పు, నేను బాగా ఫిట్ చేసిన friends.
bye bye see you.
అమ్మో బాయ్ బాయ్ సీ అంట. నేను బాగా ఫిట్ చేసిన ఫ్యాన్ ఫ్రెండ్స్ అని అడుగు. అబ్బో అది కరెక్టే కానీ అది పెట్టాక పెట్టాలి కన్నయ్య.
ఓయ్ అమ్మో.
సరే మరి బాయ్.